Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. Visakha west M L A P V G R Naidu Lambodara trust ఆధ్వర్యంలో గాజువాక యాభై తొమ్మిదో వార్డు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన డెబ్బై నాలుగు అడుగుల బెల్లం వినాయకుడిని దర్శించుకున్న ఎమ్మెల్యే, అలాగే తెలుగుదేశం రాష్ట్ర నాయకులు, మహిళా కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ యొక్క గణనాథుని విశిష్టతను వివరిస్తూ మీడియాతో మాట్లాడిన దృశ్యం.
చారిటబుల్ ట్రస్ట్ పేరిట
జాగ్రత్త, సరి కనబడుతుంది చూడు. నాది నా సరి. ఆ, తిప్పు ఇంకా.
లంబోదర చారిటబుల్ ట్రస్ట్ పేరిట యువకులు పెద్దల సహకారంతో ఒక మంచి కార్యక్రమం వినాయక చవితి సందర్భంగా కార్యసిద్ధికి ఏ విఘ్నం రాకుండా ఏ కార్యం తలపెట్టినా వినాయకుని పూజతో ప్రారంభిస్తాం.
పది ఒక్క పది నిమిషాలు ఆపండి అందరూ. పది నిమిషాలు బాగా చెప్పకూడదు.
అట్లాంటి వినాయక చవితి ఉత్సవాల్లో
బాగా చెప్తే
బెల్లంతో అమర్చినటువంటి వినూత్నమైనటువంటి డెబ్బై ఐదు అడుగుల విగ్రహాన్ని మన ప్రాంతం, ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఇక్కడ చక్కగా పెట్టడం జరిగింది. చాలా సంతోషం. ఈ ట్రస్ట్ వారు సుమారు రెండు నెలల నుంచి ఈ కార్యక్రమంలో ఇది చక్కగా చేయాలనేటువంటి తలంపుతో అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఒక ఎత్తైన విగ్రహాన్ని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా బెల్లంతో అమర్చడం కూడా ప్రసిద్ధి. బెల్లం అనేటువంటిది వినాయకునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. నైవేద్యంకు కూడా ఈ బెల్లాన్ని సమర్పించడం అంటూ జరుగుతుంది. అలాంటి బెల్లంతోనే వినాయకుని ప్రతిష్ఠించి సుమారు ఇరవై ఒక్క రోజులు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. భక్తులందరూ వీక్షించి మన ప్రాంతంలో ఏర్పాటైనటువంటి, ఎందుకంటే ఇక్కడంతా వర్క్ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మంది కార్మికులు ఉండేటువంటి ప్రాంతం ఇది. పనిచేసేటువంటి కల్చర్ ఉన్న వారికి ఆ పని ఏ ఆటంకం లేకుండా అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యంతో ఉండాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుని పూజించేటువంటి అవకాశం దేశవ్యాప్తంగా ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్న నేపథ్యంలో వాడవాడలా వీధి వీధిలో ప్రతి ఒక్కరు కూడా ఈ సంబరాలు జరుపుకుంటున్నాం విశాఖపట్నంలో కూడా. అదేవిధంగా మన పారిశ్రామిక ప్రాంతమే కాదు, మన నియోజకవర్గంలో కూడా ఎత్తైనటువంటి ఒక విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు కాబట్టి ఈ లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వారికి అభినందనలు తెలియజేస్తూ అందరూ కూడా ఇందులో భక్తులు పాల్గొవాలని కోరుకుంటున్నాం.